ఈ వీడియోలో నార్త్ కొరియాలో డేంజరస్ రూల్స్ ఇంకా పనిష్మెంట్స్ గురించి నేను మీకు చూపిస్తాను. కాబట్టి మీరు ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీకోసం మరిన్ని ఫ్యాక్ట్స్ నేను రోజు చేస్తూనే ఉంటాను. రూల్ నెంబర్ 1 వచ్చేసి 3 జనరేషన్ పనిష్మెంట్, 3 తరాల శిక్ష. మీకు తెలుసు ఎవరైనా క్రైమ్ చేస్తే వాళ్ళను శిక్షిస్తారని, కానీ నార్త్ కొరియాలో అలా కాదు. నార్త్ కొరియాలో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకు ఈ 3 జనరేషన్ పనిష్మెంట్ వేస్తారు. అంటే తప్పు చేసిన వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు కూడా, ఇలా ఈ 3 జనరేషన్స్ కూడా పనిష్మెంట్ వేస్తారు. వాళ్ళ జీవితకాలం మొత్తం వాళ్ళు జైల్లోనే గడపాల్సి ఉంటుంది. వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళందరూ ఒక తప్పు చేసిన వాళ్ళలాగే చూస్తూ ఉంటారు. దీన్నే 3 జనరేషన్ పనిష్మెంట్ అని అంటారు. ఇంకా సెకండ్ రూల్ గురించి చూద్దాం. రూల్ నెంబర్ 2 వచ్చేసి international calls is a crime. North కొరియాలో ఇంటర్నేషనల్ కాల్స్ చేయడం ఒక క్రైమ్ అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఇండియాలో ఉంటే అమెరికాకి ఫోన్ చేస్తాం చూడండి, మన బంధువులు ఎవరైనా ఉంటే. అలాగే నార్త్ కొరియాలో వేరే దేశానికి కాల్ చేస్తే అదొక క్రైమ్ అన్నమాట. వాళ్ళని తీసుకెళ్ళి లేబర్ క్యాంప్స్ లేకపోతే ప్రిజనర్స్లో వేసేస్తారు. ఇదే ఇంటర్నేషనల్ కాల్స్ గురించి. ఇంకా రూల్ నెంబర్ 3 గురించి తెలుసుకుందాం. Rule number 3, only government approved hair cuts. Government approve చేసిన హెయిర్ కట్సే వాళ్ళు అక్కడ చేయించుకోవాల్సి ఉంటుంది. మన ఇండియాలో మనకి ఇష్టమైన హెయిర్ కట్ మనం చేయించుకుంటాము, కానీ నార్త్ కొరియాలో వాళ్ళకి ఆ ఫ్రీడమ్ కూడా లేదు. గవర్నమెంట్ అప్రూవ్ చేసిన హెయిర్ కట్సే వాళ్ళు చేయించుకోవాల్సి ఉంటుంది. మగవాళ్ళకి అయితే ఓన్లీ 15 నుండి 17 హెయిర్ కట్స్ మాత్రమే ఉంటాయి. అలాగే ఆడవాళ్ళకి అయితే 14 నుండి 15 హెయిర్ కట్స్ మాత్రమే ఉంటాయి. ఈ హెయిర్ కట్సే వాళ్ళు చేయించుకోవాల్సి ఉంటుంది. రూల్ నెంబర్ 4 వచ్చేసి డిఫరెంట్ క్యాలెండర్. మీకు తెలుసు ప్రతి కంట్రీ వచ్చేసి ఒకేలాంటి క్యాలెండర్ని యూజ్ చేస్తుందని, కానీ నార్త్ కొరియా వాళ్ళు డిఫరెంట్ క్యాలెండర్ని యూజ్ చేస్తారు. ఆ క్యాలెండర్ని జూచే క్యాలెండర్ అని అంటారు. జూచే క్యాలెండర్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందంటే కింగ్ టు సంగ్ అనమాట. మన కిమ్ జాంగ్ ఉన్ వాళ్ళ తాత పుట్టినప్పటి నుండి అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి 1912లో స్టార్ట్ అయ్యింది. వాళ్ళు అప్పటి నుండి అదే క్యాలెండర్ని యూజ్ చేస్తున్నారు ఇప్పటికీ కూడా. రూల్ నెంబర్ 5 వచ్చేసి ఏంటంటే పవర్ కట్ ఎవ్రీ నైట్. ప్రతిరోజు రాత్రి కరెంట్ పోతుంది. మనం మన ఇండియాలో రోజు మనం ఎలక్ట్రిసిటీని వాడుకుంటాము. నార్త్ కొరియాలో అయితే ఓన్లీ 26% మంది మాత్రమే ఎలక్ట్రిసిటీని వాడుకునే అవకాశం ఉంది. నార్త్ కొరియాలో ప్రతి ఒక్కళ్ళు ఎలక్ట్రిసిటీని వాడుకోలేరు. వాడుకున్నా కానీ రోజుకి ఒక 2 గంటలు మాత్రమే వాడుకోవాలి. మిగతా కరెంట్ మొత్తం అక్కడ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్కి వెళ్ళిపోతాయంట. రూల్ నెంబర్ 6 వచ్చేసి not allowed to leave the country. ఆ దేశాన్ని వదిలి వెళ్ళకూడదు. నార్త్ కొరియా చట్టం ప్రకారం అనుమతి లేకుండా దేశాన్ని విడిచిపెట్టడం అనేది దేశానికి వ్యతిరేకకరంగా చేసిన ద్రోహం మరియు నేరం. ఇలా చేసిన వారికి మరణశిక్ష పడుతుంది. నార్త్ కొరియన్లు చట్టవిరుద్ధంగా దేశాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నించి పట్టుబడిన వారు రాజకీయ జైలు శిబిరంలో హింస బలవంతపు పని మరియు జీవిత ఖైదు వంటి తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొంటారు. రూల్ నెంబర్ 7 వచ్చేసి military service is compulsory. North కొరియాలో ప్రతి ఒక్కళ్ళు మిలిటరీ సర్వీస్ చేయాల్సి ఉంటుంది. అబ్బాయిలని చూడరు, అమ్మాయిలని చూడరు. ఏ జెండర్ అయినా వాళ్ళకు 14 సంవత్సరాలు వస్తే చాలు, వాళ్ళు ఖచ్చితంగా మిలిటరీ సర్వీస్ చేయాల్సిందే. అబ్బాయిలు అయితే 13 సంవత్సరాలు చేయాల్సి ఉంటుంది. ఇంకా 30 సంవత్సరాలు వస్తే వాళ్ళ సర్వీస్ అయిపోయినట్టు. ఆడవాళ్ళైతే 7 నుండి 8 సంవత్సరాలు అక్కడ చేయాల్సి ఉంటుంది. మీరు ఇంతవరకు చూశారంటే మన వీడియో నచ్చే ఉంటుంది. మీకోసం నేను చాలా కష్టపడి ఈ వీడియో చేశాను. కాబట్టి కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీకోసం మరిన్ని ఫ్యాక్ట్స్ నేను రోజు చేస్తూనే ఉంటాను. రూల్ నెంబర్ 8 వచ్చేసి స్ట్రిక్ట్ రూల్స్, లేకపోతే ఘోరమైన రూల్స్ అని కూడా మీరు అనుకోవచ్చు. కొన్ని మీకు నేను చెప్తాను. ఇంటర్నేషనల్ కాల్స్ ఇక్కడ ఇల్లీగల్. బ్లూ కలర్ జీన్స్ ఇక్కడ వేసుకోకూడదు. ఫారెన్ మ్యూజిక్ ఇంకా ఫారెన్ మూవీస్ ఇక్కడ చూడకూడదు. ఇక్కడ వైఫైలు ఉండవు. ఇంకా సూసైడ్ నార్త్ కొరియాలో చేసుకోకూడదు. బైబిల్ ఇంకా ఇతర రిలీజియస్కి సంబంధించిన హోలీ బుక్స్ ఉంటాయి కదా, అవి కూడా బ్యాన్. ఇంకా యూనిక్ క్యాలెండర్. ఇంకా మీటింగ్స్లో ఉన్నప్పుడు పడుకోకూడదు. ఇంకా చాలా రూల్స్ ఉన్నాయి. ఇంకా రూల్ నెంబర్ 9కి వెళ్దాం. రూల్ నెంబర్ 9 వచ్చేసి permission needed to live in the national capital. National క్యాపిటల్లో ఉండాలంటే పర్మిషన్ ఖచ్చితంగా కావాల్సిందే. నార్త్ కొరియన్లు రాజధాని ప్యాంగ్యాంగ్లో నివసించడానికి అనుమతి అవసరం. ఈ నగరం ప్రధానంగా పార్టీకి విధేయులుగా మరియు సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న వారితో రూపొందించబడింది. విజయవంతమైన మరియు సంపన్నులు మాత్రమే రాజధానిలో నివసించాలని కిమ్ కోరుకుంటాడు. Rule number 10, students buy their own desk and benches. విద్యార్థులు వాళ్ళే ఆ డెస్క్ ఇంకా బెంచెస్ని కొనుక్కోవాల్సి ఉంటుంది. మనందరం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే ఉంటాము. అక్కడ బెంచెస్ ఇంకా డెస్క్లు ఇవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కానీ నార్త్ కొరియాలో అలాగుండదు. ఏ స్టూడెంట్ చదువుకుంటే ఆ స్టూడెంటే అవన్నీ కొనుక్కొని తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మీరు ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీకోసం మరిన్ని వీడియోస్ నేను రోజు చేస్తూనే ఉంటాను. Until LKS X facts signing off.